మనం ఇప్పుడు వరంగల్ జిల్లా రాయపర్తి మండలం కొండాపురం శివార్లో ఉన్నాం. ఈ ప్రాంతానికి చెందినటువంటి రైతు నూనె సుమన్ గారు మొట్టమొదటిసారిగా ఈ నాటుకోళ్ల పెంపకం చేపట్టడం అనేటువంటిది జరుగుతుంది. దీనిలో ఏ విధంగా లాభాలు ఆశిస్తున్నాడో తెలుసుకుందాం. అన్న నమస్తే, ఎందుకు నాటుకోళ్లు పెంచాలని మీకు ఎందుకు అనిపించింది?
నమస్తే. ఇంత ముందుకు మేము బాయిలర్ వేసేదండి. బాయిలర్ వల్ల మాకు కొద్దిగా పని ఎక్కువ ఉండడం వల్ల మాకు అగ్రికల్చర్గా సమయం సరిపోతలేదు అని చెప్పని ఆ రంగాన్ని నుంచి ఈ రంగానికి ఎంచుకున్నామండి కొత్తగా.
ఎన్నేళ్ల పాటు ఈ బ్రాయిలర్ కోళ్ళు పెంచడం అనేటువంటిది జరిగింది?
మేము 4 నుంచి 5 సంవత్సరాల మధ్యలో పెంచినామండి.
4-5 సంవత్సరాలు.
4-5 సంవత్సరాలు పెంచినాం.
లాభాలు ఏ విధంగా ఉన్నాయి?
పెద్దగా ఏం లేవండి, అంతంత మాత్రంగా లాభాలు ఉన్నాయి అలా.
ఈ నాటుకోళ్ళు అనేది ఏ రకమైన బ్రీడ్ ఎంపిక చేసుకున్నారు మీరు?
మేము సోనాలి బ్రీడ్ అనేది ఎంపిక చేసుకున్నామండి ఈ నాటుకోళ్ళ దాంట్లో.
ఎందుకు ఆ రకమే ఎందుకు ఎంపిక చేసుకోవాల్సి వచ్చింది?
దాంట్లో మనకు ఇక్కడ ఉన్న వెదర్కు తట్టుకునేంత శక్తి ఉంటుంది కాబట్టి అని చెప్పని ఆ బ్రీడ్ని ఎంచుకోవడం జరిగింది.
ఒక్కో పిల్లకి ఎంత ఖర్చు అయింది? ఎక్కడి నుంచి తీసుకొచ్చారు?
ఒక్కొక్క చిక్స్కి వచ్చేసి వన్ డే చిక్స్ తీసుకున్నాండి నేను. వన్ డే చిక్స్కు ఒక్కొక్క చిక్కు నాకు 45 రూపీస్ పడ్డదండి.
45 రూపీస్కి ఒకటి, అంటే 1500.
45 రూపీస్కి ఒక చిక్స్. 1500 ఇంటూ 6 65,000 రూపాయల వరకు మనం చిక్స్కే పెట్టడం జరిగింది.
45 రూపీస్. అంటే దానా ఎక్కడ కొనుగోలు చేసిందా, మీరే తయారు చేసుకుంటారా?
దానా మొత్తం మనం బయట ప్రైవేట్గా కొనుక్కరావడం జరుగుతుంది.
మొత్తం మీద ఎంతకాలం?
ఇది పంటకాలం వచ్చేసి 120 రోజులు అండి, అంటే 4 months, 4 నెలలు.
120 రోజులలో ఈ దానా ఖర్చులు కానీ ఎంత ఖర్చు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది?
ఒక బర్డ్కి వచ్చేసి 180 నుంచి 200 మధ్యలో వస్తుందని చెప్పని అంచనా ఉందండి మాకు.
అంటే దానా కానీ మిగతా ఏదన్నా
మెడిసిన్ అయితేంది, దానా అయితేంది.
ఏమన్నా రోగాలు వచ్చేటువంటి అవకాశాలు ఏమైనా ఉన్నాయి?
రోగాలు అనేది దీంట్లో కొంచెం తక్కువ డిసీజ్ అండి. ఇలా దీంట్లో తట్టుకునేంత శక్తి నా సోనాలి బ్రీడ్కి ఉన్నదండి. ఆ విషయంలో వీటికి తట్టుకునే శక్తి ఉన్నది.
120 రోజులలో ఎంత పరిమాణానికి వస్తాయని చెప్పారు వాళ్ళు?
120 రోజులలో ఒక కోడి వచ్చేసి కేజీన్నర వచ్చే వరకు వచ్చే అవకాశం ఉన్నదండి.
కేజీన్నర. అంటే మీరు ఇప్పటి వరకు ఎన్ని రోజులైంది మీరు ఇది చేపట్టి?
ఓకే, మేము ఇప్పటి వరకు 90 డేస్ అంటే 90 రోజులు అవుతుంది. ఈ రోజు వరకు నేను 90 రోజులు. ఇప్పటి వరకు కోడి వచ్చేసి 1 కేజీ 300 గ్రాములు ఉన్నదండి. వాళ్ళు చెప్పిన ప్రకారం కోడి యాజ్ వస్తుంది. దాని ప్రకారమే మనం కూడా దానికి ఇచ్చే మెయింటెనెన్స్ కూడా అదే విధంగా ఇస్తున్నామండి.
అంతవరకు అంత విధంగా ఇస్తారు. తను బాగానే ఉన్నదంట. అంటే మొత్తం మీద ఈ 1500 కోళ్ళు అమ్మితే మీకు ఎంత వస్తాయి ఆదాయం అనుకుంటారు?
ఇప్పటి వరకు పర్లేదు. నేను పెట్టింది ఇప్పటి వరకు 2,50,000 రూపాయలు పెట్టినండి. దానికి నేను పోను ఒక 3 నుంచి 4 లక్షల మధ్యలో 3, 4, 4.5 వరకు వస్తాయని చెప్పని ఆశిస్తున్నాను.
4.5 అనేది ఆదాయమా మొత్తం వచ్చేటువంటి డబ్బులా?
ఆదాయమేనండి, మొత్తం వచ్చే ఆదాయం వస్తుందని ఆదాయం.
అంటే ఈ 2.5 పోను మీకు 4.5 వస్తాయి అనుకుంటారు. అంటే ఒక 120 రోజులలో అంటే వచ్చేటువంటి ఆదాయం అనేది పర్వాలేదు ఇక మీకు.
నేను అనుకుంటానా ఫస్ట్ టైం కదండి, ఇప్పుడు నేను చేసింది ఫస్ట్ టైం అండి. ఇది ఒక్కసారి కాదు చూస్తే కానీ మనకు కూడా అది ఏందన్నది దాని మార్కెటింగ్ ఉంటుందండి. దీంట్లో మార్కెటింగ్తోని మనకు వచ్చే లాభాలు అనేది మనం ఎంత తెలివి ఏమిటి మార్కెటింగ్ చేసుకుంటే అంత బెటర్గా మనకు లాభాలు వచ్చే అవకాశం ఉన్నది.
అంటే ఇప్పుడు ఏ వ్యాపారం చేసినా కూడా, ఏ పని చేసినా కూడా వ్యాపారాన్ని దృష్టిలో పెట్టుకునే చేస్తా అంటారు. మరి ఈ నాటుకోళ్ళు అనేటువంటి వాళ్ళు చుట్టుపక్కల వాళ్ళు కొనుగోలు చేస్తున్నటువంటి ఉద్దేశంలో ఇక్కడ పెట్టిర్రా? ఏ విధంగా మీ నమ్మకంతో వ్యాపారం పెట్టిర్రు?
ఈ షెడ్ వచ్చేసి నాది రోడ్డుకు పక్కనే ఉన్నది కాబట్టి నాకు రోడ్డుకు మరి పోయేదాకా అడ్వర్టైజ్ ఎక్కువ అవుతుంది, ఓ సేల్స్ బాగుంటుంది. నాకు పక్క మటే ఒక అన్నారం అని చెప్పని అది అక్కడ కందూర్లు చేస్తారు ప్రతి శుక్రవారం ఆదివారం అని చెప్పారు. అక్కడి నుంచి ఇక్కడి నుంచి వెళ్ళాలి, నా షెడ్ దాటే వెళ్ళిపోవాలి కాబట్టి అట్లా కూడా ఉంటుంది, నాకు గిరాకీ ఉంటుంది అని చెప్పన్న ఉద్దేశంతో పెట్టడం జరిగింది.
ఈ కోళ్ళని పెంచడం మొదలుపెట్టారు.
ఎంపిక చేసుకొని పెట్టడం జరిగింది.
ఇప్పటి వరకు ఎట్లా అనిపిస్తుంది మరి? వాళ్ళు కొంటారా?
వస్తాను, ఇప్పటివరకు నేను ఒక సేల్స్ స్టార్ట్ చేసినండి, అమ్మడం స్టార్ట్ చేసిన, వస్తాను తీసుకెళ్తాను.
ఒక్కో కోడికి ఎంత కిలో సైజుకు?
కేజీకి ఇప్పుడు నేను పెట్టిన రేటు 300 పెట్టినండి. అంత అంటే బయట వేరే 300, 350, 400 వస్తున్నాయి కానీ మన షెడ్ కాడ కాబట్టి హోల్సేల్ నేను 300కి ఇచ్చేస్తున్నాను ఇప్పుడు కేజీ.
అంటే ప్యూర్ నాటుకోళ్ళు కిలో ఎంత అమ్ముతారు ఇక్కడ?
400 అమ్ముతారండి ఇక్కడ.
400 అమ్ముతారు. మీరు 300 అంటే మరి ఆసక్తి చూపిస్తారా?
వస్తాలండి, మన కాడికి వస్తే తీసుకెళ్తున్నారు. అదే షెడ్ కాడికి కాబట్టి మనకు తీసుకెళ్తారు.
అంటే ఈ కొన్న వాళ్ళ నుంచి ఎవరి నుంచి అయినా ఫీడ్బ్యాక్ అనేటువంటిది, అంటే ఆ ప్యూర్ నాటుకోడుకున్న దీనికి ఏమైనా తేడా ఉందనేది మీరు ఎప్పుడైనా విన్నారా?
ఏం లేదు, బాగానే ఉన్నదండి. నేను ఫీడ్బ్యాక్ కూడా తీసుకున్నాను. నేను తీసుకోపోయిన మా కస్టమర్ దగ్గర ఫీడ్బ్యాక్ కూడా తీసుకున్నా, పర్లేదు బాగానే ఉన్నది, నాటుకోడితో సమానంగానే ఉన్నది అని చెప్పనేది ఫీడ్బ్యాక్ ఉన్నదండి మనకు. పర్వాలేదు అనిపిస్తుందండి.
అంటే మరి 5000 కెపాసిటీ గల షెడ్ అన్నారు కదా, కేవలం 1500 ఎందుకు వేసినట్టు మీరు?
నేను వేసుడు ఫస్ట్ టైం కాబట్టి దీంట్లో మెలకువలు నేర్చుకొని దీని మార్కెటింగ్, దీని సేల్స్ అని చూసుకున్న తర్వాత మనం
బాగా వస్తాను హైబ్రిడ్. ఎండలు ఉంటే బాగా వస్తుంది.
ఒకసారి
ఒక స్టెప్ బై స్టెప్ వేద్దామని చెప్పిన ఆలోచనతో నేను తక్కువ ఎంచుకొని ముందుకు పోతున్నాను నేను.
ఇది ఒక్కటి నీ సెల్.
ఒకవేళ ఇంకో షిఫ్ట్ కనుక మీరు వేయాలనుకుంటే ఈ సోనాలి బ్రీడ్ ఎంపిక చేసుకుంటారా, ఇంకా మిగతా కడక్నాథ్ కానీ ఇంకా వేరే వెరైటీస్ ఏమన్నా?
లేదు లేదండి, మనకి ఇక్కడ కడక్నాథ్ ఇక్కడ మనకి ఎక్కువ సేల్స్ ఎక్కువ లేవండి మనకు. నా కడక్నాథ్ కానీ ఇక్కడ మనకు నాటుకోడి అనే దానికి ఫేమస్ ఎక్కువ మనకు విలేజ్ పర్పస్లల్లా. కాబట్టి నేను మళ్ళీ ఎంచుకుంటే ఇదే రంగాన్ని ఎంచుకొని ముందుకు వెళ్ళడం జరుగుతుంది.
పర్వాలేదంటారు ఇదైతే మొత్తం మీద ఇప్పటి వరకైతే పర్లేదు, బిజినెస్ కూడా బాగానే ఉన్నదంటారు.
ఇప్పటి వరకు అయితే పర్వాలేదండి. ఓకే.
అంటే చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా వస్తే కూడా మీరు అమ్మడానికి సిద్ధంగానే ఉంటారు
మీ ఎవరైనా చుట్టుపక్కల నుంచి ఎవరైనా వచ్చినా కానీ హోల్సేల్ కానీ రిటైల్ కానీ ఏ విధంగానైనా కానీ ఎంత అయినా కానీ ఎన్ని కోళ్ళు అయినా కానీ సప్లై చేద్దాన్ని కూడా మేము
ఎంతనైనా. అంటే కొంచెం ఎక్కువ మొత్తంలో కొనేటోళ్ళకి ఏమైనా ధర తగ్గించేటువంటి అవకాశం ఏమైనా ఉంటుందా?
ఖచ్చితంగా అండి. ఒక 10 రూపాయలు అటు ఇటు చూసి ఇచ్చేస్తామండి,
ఎందుకు అనిపించింది?
చూసని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు.
సిద్ధంగానే ఉంది.
మొత్తం మీద ఈ పెంపకం అనేటువంటిది మీకు లాభాల బాటగా నడిస్తుంది
లాభాల బాటగానే ఉంటుందని నేను కూడా ఆశిస్తున్నాను.
ఆశిస్తాను. ఇక ముందు కూడా మేము కూడా కోరుకుంటాను, మీకు కూడా మంచి లాభాలు రావాలి, మంచిగా దూసుకుపోవాలని
ఓకే.
ఇదే పర్లేదు అనిపిస్తుందా?
కోరుకుంటాను. ఓకే, ఇదండి పరిస్థితి. ప్రస్తుతం అయితే మొట్టమొదటిసారిగా ఈ పెంపకం చేపట్టడం మూలంగా లాభాలు వస్తుందనేటువంటి నమ్మకంతో ముందుకు సాగుతున్నానని రైతు నూనె సుమన్ గారు చెబుతున్నారు.